నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు మీకు అన్నంలోకైనా లేదా రోటీ చపాతీలోకైనా టేస్టీగా ఉండే విధంగా ఆలూ కుర్మాని ఇప్పటి వరకు మీకు ఎవరు చూయించని స్టైల్లో చాలా టేస్టీగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూయించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ డిఫరెంట్ స్టైల్స్లో అండ్ టేస్టీగా అవైలబుల్ ఉంటాయి. ముందుగా ఆలూని తీసుకొని వాటిని నేను ఇక్కడ పొట్టు తీసి ఉడకబెడుతున్నానండి. మీరు నార్మల్గా పొట్టు ఉంచే ఉడకబెట్టేయచ్చు. ఇలా స్టవ్ ఆన్ చేసేసి ఉడకబెట్టేసి తీసి వాటర్ పక్కన పెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి ఆలూని. మరొక పక్కన మిక్సీ జార్లోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ లేదా ఇంకా తక్కువ, మీరు ఎలా తినాలనుకుంటే అలా ఎండు కొబ్బరి వేసుకొని రెండు టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ని కూడా పీసెస్గా కట్ చేసి దాంట్లో వేసేసి ఒక టేబుల్ స్పూన్ వేయించిన నువ్వులు వేసేసి ఇలా పేస్ట్గా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు one and half tablespoon వరకు ఆయిల్ అనేది వేసుకోండి. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఒక మీడియం సైడ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి ఈ ఆయిల్లో వేసేయండి. ఈ ఆనియన్స్ అనేవి ఆయిల్లో మగ్గుతున్నప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసేయండి. ఈ కరివేపాకు ఆనియన్స్ ఈ గ్రేవీకి చక్కటి ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తుంది. సో ఈ ఆనియన్స్ని కొంచెం బ్రౌన్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఈ కుర్మాలో ఆనియన్స్ అనేది పచ్చిగా ఉంటే బాగుండవు, సో కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఒక స్మాల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసేసి చక్కగా ఈ పోపునంతా కూడా స్పూన్తో కలిపేసేయండి. ఇవన్నీ కూడా మగ్గుతున్నప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ రెడీగా చేసుకున్న గ్రేవీ అనేది పక్కన పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసే ముందర ఒక రెండు లవంగాలు ఆయిల్లో యాడ్ చేసేసి స్పూన్తో కలిపేసి ఇప్పుడు ఆ గ్రేవీని ఏదైతే మనం పక్కన మిక్సీలో వేసుకున్నామో అదంతా కూడా ఆయిల్లోకి యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసి స్పూన్తో మొత్తం అంతా కూడా నీట్గా కలిపేసేయండి. చూడండి, ఆయిల్లో ఈ గ్రేవీ అంతా కూడా మనము టొమాటో ఆనియన్ అవన్నీ కూడా డైరెక్ట్ మనం మిక్సీకి వేసాం కాబట్టి ఈ ఆనియన్స్ ఇవంతా కూడా పచ్చివాసన లేకుండా ఉండాలంటే ఈ ఆయిల్లో ఈ గ్రేవీని ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా కాసేపు టూ టు త్రీ మినిట్స్ ఇలా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఆయిల్ అనేది సైడ్స్కి పైకి వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఎలాంటి పచ్చివాసన లేకుండా ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు మనము మిక్సీలో వేసుకున్నాం కదా, దాంట్లోకి కొంచెం వాటర్ పోసి కడిగి పెట్టుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఈ పేస్ట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సెట్ చేసుకొని వేసుకోండి. సో దీంట్లో మీరు సాల్ట్ నేను ఇందాక మిక్సీకి వేసేటప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేశాను, అక్కడ యాడ్ చేయని వాళ్ళు ఇప్పుడు ఈ పేస్ట్లో యాడ్ చేయండి. అక్కడ యాడ్ చేసి ఉంటే ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు, టేస్ట్కి సరిపడా సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా ఇలా కలిపేసి ఇప్పుడు మిక్సీ జార్లో మనం వాటర్ పోసి పెట్టుకున్నాం కదా, ఆ మిగిలిన పేస్ట్ ఏదైనా ఉన్నా కూడా ఆ వాటర్లో మిక్స్ చేసేసి ఇలా ఆ వాటర్ని కడాయిలోకి వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా ఈ పేస్ట్ అంతా కూడా వాటర్లో మిక్స్ అయ్యే విధంగా స్పూన్తో కలిపేసేయండి. నీట్గా మొత్తం కలిపేసి దీన్ని ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా ఉడకనివ్వాలి. అలా ఉడుకుతున్నప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా చక్కగా చిక్కబడేంత వరకు మనం ఇలా చూడండి ఇలా ఉడకనిస్తూ ఉంటే మధ్యలో ఒక స్పూన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసి ఇలా కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఇలా ఈ గ్రేవీని అంతా కూడా ఉడకనివ్వండి. చూడండి, మూత పెట్టి తెరిచి చూస్తే ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా కూడా ఇది పైకి తేలుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ గ్రేవీ అనేది ఒక sixty to seventy percent ready అయిపోయినట్టే ఉడికి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆలూ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఈ టైంలో యాడ్ చేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టి ఉన్నాం కాబట్టి అవి హాఫ్ బాయిల్ అయ్యి ఉంటాయి కాబట్టి ఇప్పుడు యాడ్ చేసేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఆలూ పీసెస్ అన్నీ కూడా మీరు కలిపేసుకొని నీట్గా స్పూన్తో గ్రేవీలో కలిసేటట్టుగా కలిపేసేయండి. ఇవన్నీ యాడ్ చేశాక నీట్గా గ్రేవీ ఆలూ పీసెస్ అంతా కలిపేసి మూత పెట్టుకొని మరొక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఈ గ్రేవీలో ఆలు పీసెస్ అనేవి చక్కగా ఉడకనివ్వండి. చూడండి, ఇలా ఉడుకుతూ ఉంటుంది. మూత తీస్తూ వన్ మినిట్ తర్వాత మీరు తరిగిన కొత్తిమీర ఇక్కడ యాడ్ చేసేయండి. ఇది కూడా ఒక రెండు నిమిషాలు అందులో ఉడికేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. మీరు లేదంటే అలా ఇష్టం లేకపోతే మొత్తం కర్రీ రెడీ అయిన తర్వాత చివరిలో కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, గార్నిష్ చేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసేసి స్పూన్తో కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని దాన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇలా ఉడికిస్తూ మధ్యలో స్పూన్తో కలుపుతూ నీట్గా అడుగంటకుండా చూసుకొని ఉడికించండి. ఇంకా ఆల్మోస్ట్ చూడండి గ్రేవీ అనేది రెడీ అయిపోయినట్టే, చిక్కబడింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు రైస్లోకి డైరెక్ట్గా తినేయొచ్చు, లేదంటే రోటీ కానీ లేదంటే జొన్న రొట్టెల్లో కానీ ఏదేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళకి లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.